నంద్యాల పట్టణంలోని పలు ఆలయాలలో తొలి ఏకాదశి పూజలు అంగరంగ వైభవంగా ఆదివారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని పలు ఆలయాలలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల రంగరాజు వీధిలో వెలిసిన శ్రీ పాండురంగ స్వామి ఆలయం నందు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తొలి ఏకాదశి పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం స్వామివారి గ్రామోత్సవం నిర్వహించారు.
జై బోలో రుక్మిణి పాండురంగ స్వామి మహారాజ్ కి జై, బోలో పండరీనాథ్ మహారాజ్ కి.
నంద్యాల పద్మావతి నగర్లో వెలిసిన శ్రీకృష్ణ మందిరం నందు తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా ఆదివారం నిర్వహించారు.
ఆషాఢ మాసంలో ఎన్నో పవిత్రమైన రోజులు పండుగలు జరుపుకోవటం జరుగుతుంది. ఈ మాసంలోనే తొలి ఏకాదశి పండుగ, పూరి జగన్నాథ యాత్ర, బోనాల పండుగలు సాంప్రదాయకంగా జరుపుకుంటారు. ఆలయంలో సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పాదే శుక్రభ్యాం ప్రవక్ష్యామి దేవతాసహిత శుక్రగ్రామవాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ కొద్దిగా అక్షరం దివ్య సమాధురం మేరు దక్షిణే సాయుధం సవాహనం సశక్తి సపత్ని సపుత్ర సపోత్రగ్రహాయ నమః.
నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి వేడుకలు నిర్వహించారు. వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శనమిచ్చారు. మహానంది క్షేత్రంలో తొలి ఏకాదశి పూజలు అంగరంగ వైభవంగా ఆదివారం నిర్వహించారు. వేద పండితులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవమూర్తులకు గణపతి పూజ, పుణ్యాహవచనం, ద్రవ్య పూజ, తిరుమంజనం నిర్వహించారు. అహోబిలం ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తొలి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా దిగువ అహోబిలంలో కొలువైన ప్రహ్లాద వరదస్వామికి సుప్రదాత సేవ నిర్వహించారు.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.